సిట్టు విచారణలో కొత్త పేర్లు.
తనకి
అదే లిక్కర్ కేసుకు సంబంధించి వాళ్ళ ముగ్గురు బెయిల్ వచ్చింది. వాళ్ళ ముగ్గురికి బెయిల్ వచ్చిన తర్వాత బెయిల్ రిలీజ్ చేయటం రెండు గంటలు ఆలస్యమైందని చెప్పని లోపల
చెవిరెడ్డి గారు అరుస్తున్నారంట,
మామూలుగా ఒక మామూలుగా ఒక పెద్ద యుద్ధ వాతావరణం సృష్టించారంట. ఈ సమయంలో పనిగా పనిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మామూలుగా తలుపులు గోడలన్నీ పగలగొట్టారంట.
పాల్గొట్టారు.
గోవిందప్ప గారు తల గోడకేసి కొట్టుకొని మామూలుగా విన్యాసాలు చేశారంట. ధనంజయ రెడ్డి గారు బయటకు వచ్చి ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం, ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ చట్టం అంటున్నారంట. అసలు మామూలుగా ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే మనకు అసలు ఆశ్చర్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అసలు సమాజాన్ని ఇన్ని రకాలుగా ప పట్టి పీడించిన తర్వాత కూడా ఇప్పుడు కూడా సమాజంలో జరిగినటువంటి వాటి గురించి మంచి చెడు గురించి మాట్లాడుతున్నారంటే అసలు ఏమైనా చెప్పుకోవచ్చు. సరే, దానికి ఇది ఉంటుంది. సరే, ఇప్పుడు ఇంకొక అంశంలో ఏంటంటే ఇప్పుడు దీంట్లోనే లిక్కర్ కేసులో మళ్ళీ నాలుగు పేర్లు వచ్చినాయి అంటున్నారు. ఒకటేమన్నా సరే పరోక్షంగా రాశారు కానీ ఊరక మన అనుమానం, ఇందుట్లో అనుమానం మాత్రం ఒకటి, విజయనగరంలో బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు చెనసీన్ అని ఒక మోస్ట్ పవర్ఫుల్ లీడర్ ఉన్నాడు, సమర్థుడు, అతను రాజకీయంగా సమర్థుడు, అతను ఎవరు ఉపయోగించుకుంటారని వాళ్ళ ఇష్టం.
అవును, యా,
అతని దగ్గర ఫండ్ వెళ్ళింది అనేది ఒకటి నడుస్తుంది. రెండోది మన గుంటూరు జిల్లాలో అంబటి రాంబాబు మాజీ మంత్రి, ఆయన పేరు వినిపిస్తుంది.
అంబటి రాంబాబు గారు.
మూడు వెంకటరామరెడ్డి పేరు ఒకటి వినిపిస్తుంది అనంతపురంలో.
అవును సార్.
మరి వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి, మరి ఎట్లా వెళ్ళి వీళ్ళకి ఎట్లా చేరినాయి అనేటువంటి ప్రూఫ్స్ కావాలి కదా.
ఇంకో ఆయన కూడా ఉన్నారు, టీడీఆర్ బాండ్లు దాంట్లో కారుమూరి నాగేశ్వరరావు గారి పేరు కూడా వినిపిస్తుంది గోదావరి జిల్లాలో.
ఓ అంటే ఆయన పర్సనాలిటీకి తప్పులేదు ఆయన అని అనుకోవాలేమో.
మొత్తానికి
సరే, ఎందుకంటే ఆయన ఇసుక బసిక తర్వాత సిలికా గ్రా అదేది క్వార్జీ బాగానే పాపం ఆయన కూడా కష్టపడ్డాడేమో అనిపిస్తుంది పాపం.
క్వాడ్జ్ దాంట్లో కూడా ఉన్నారు. యా, వీళ్ళు ఏదైతే ఆందోళన చేసిన తర్వాత అంటేనే అప్పుడు వీళ్ళు వెంటనే వాళ్ళకి బయటికి వదిలేరంటండి. ఆ నిరసన చెప్పకపోతే బయటకు వదిలేవారు కాదు అని ధనుంజయ రెడ్డి గారు ఆవేదన.
అదే అదే సో అదే అదే పాపం మంచి అదే పాపం. అంటే వీళ్ళు ప్రజల సొమ్ముని ఆ రకంగా దోసేసిన తర్వాత అదే ఇబ్బంది లేదు.
తోసేసారు.
కల్తీ మద్యం సా తాగించి ముప్పై వేల మంది ప్రాణాలు పోవటానికి కారణమైనటువంటి దాని మీద ఏమీ లేదు. వీళ్ళని రెండు గంటలు లేటుగా వదిలేరని మాత్రం ప్రపంచం మొత్తం అల్లకల్లోలం అయిపోవాలా? ముప్పై వేల మంది మరణానికి కారణమయ్యారు కదండి.
యా,
సరే, డబ్బులు అవినీతి మూడు వేల ఐదు వందల కోట్లు దోపిడీ ఇదంతా ఒక సబ్జెక్టు. ఇంతమంది చావుకు కారణమయ్యారు కదా వీళ్ళ కక్కుర్తితోటి, వీళ్ళ స్వార్థంతో. అది కదా సమాధానం చెప్పాల్సింది వీళ్ళు.
మధు ఉన్నారండి.
Madhu,
Good evening sir.
good evening. ఏంటి మరి ఆ నలుగురు మరి వాళ్ళకి ఎట్లా, వాళ్ళకి వీళ్ళకి దీనికి లింక్ ఎట్లా?
ఎస్ సార్, ఒక మందు సీసా తీసుకుందాం సార్, ఎగ్జాంపుల్గా తీసుకుందాం.
ఉమ్, ఉమ్,
ఆ మందు డిస్టిలరీల నుంచి తయారయ్యేది పక్కన పెడితే అక్కడి నుంచి బయటకు వచ్చి బయటికి రావడానికి, దాని చుట్టూ హోలోగ్రామ్ వేయడానికి, దాని చుట్టూ లేబుల్ వేయడానికి, తరలించడానికి, తరలించిన దాన్ని తీసుకొని మళ్ళీ వైన్ షాప్కి రావడానికి, ఆ వైన్ షాపులో ఆ బాటిల్ కొనుక్కున్న తర్వాత వెళ్ళడానికి ఉంటుంది కదా సార్, అక్కడ ఉండేటటువంటి అంటే అమ్మినందుకు కూడా కమిషన్లు ఉంటాయి కదా, అలా ప్రతి దాంట్లో కూడా సార్.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఏదైనా సరే పనికి రాదు. ఇప్పుడు కొబ్బరికాయ ఉంటుంది కదా సార్, ఆ కొబ్బరికాయలో కొబ్బరి పనికి వస్తుంది, వాటరు పనికి వస్తుంది, ఆ పీచు పనికి వస్తుంది, ఏది కూడా వదిలిపెట్టరు.
ఉమ్,
సో అంటే ఏది వదిలిపెట్టకుండా పీక్కొని తినడం అంటే ఒక వైన్ షాప్లో ఒక బాటిల్ మీద ప్రజల ప్రాణాలను పీక్కొని తినడం, వాళ్ళ డబ్బుల జేబులోంచి లాక్కొని తినడం, ఇవన్నీ కూడా చేసినందుకు అతి త్వరలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి గోదావరి జిల్లా, అనంతపూర్ జిల్లాతో పాటు కొంతమంది కీలకమైనటువంటి
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
Song topic Madhu
నాయకులకు నోటీసులు ఇవ్వడానికి సిట్ రెడీ అయ్యింది.
ఉమ్.
అరెస్ట్ అవుతారా లేకపోతే విచారిస్తారా అంటే విచారిస్తారు, అవసరం అనుకుంటే అరెస్ట్ చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు సార్.
ఓకే ఓకే. అయితే ఈ లిక్కరు దీంట్లో చాలామంది ఇంకా వ్యక్తులు ఇంకా రావాలి.
సార్.
అంటే వీళ్ళు ఈ పొలిటికల్ లీడర్షిప్ కాదు, దీంట్లో చాలామంది లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు.
behind ఉన్నారు. యా,
అంటే వాళ్ళ భాగస్వామ్యం విభిన్నంగా రకరకాలుగా ఉంటుంది. వాళ్ళు ఇంకా బయటికి రాలా, వాళ్ళు కానీ బయటకు వస్తే ఇంకొంచెము
సూత్రధారి ఎవరో తెలిసింది కానీ పాత్రధారులు ఇంకా చాలామంది ఉన్నారు.
పాత్రధారుల్లో కొంచెం కీ రోల్ పోషించారు, వాళ్ళది ఇంకొంచెం తెలియాల్సింది ఉంది.
యా,
సరే, అది కూడా తొందరలో తెలిసిద్దేమో.
నెక్స్ట్.